BKPLD news కి స్వాగతం. యూనివర్సల్ బ్యాగ్స్ షోరూమ్ ప్రారంభించిన సిద్ధ సూర్యప్రకాష్ రావు. ప్రకాశం జిల్లా ఒంగోలులోని కొండయ్య బంకు దగ్గర నూతనంగా యూనివర్సల్ బ్యాగ్స్ షోరూమ్ ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా యాపిల్ గ్రానైట్ అధినేత సిద్ధ సూర్యప్రకాష్ రావు పాల్గొని రిబ్బన్ కటింగ్ చేసి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా సిద్ధ సూర్యప్రకాష్ రావు మాట్లాడుతూ యూనివర్సల్ అంటే విశ్వం పేరు పెట్టి గ్రేట్ అనే అర్థం వస్తుందని, వీళ్లంతా చాలా గ్రేట్ గా ఎదగాలని ఆశించారు. అన్ని రకాల బ్రాండెడ్ లగేజ్ బ్యాగ్స్ తో పాటు చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు రకరకాలైనటువంటి మోడల్స్ లో బ్యాగులు అందుబాటులో ఉన్నాయని, మార్కాపురంలో మొదటి బ్రాంచ్ ప్రారంభించడం జరిగిందని, రెండో బ్రాంచ్ ఒంగోలులో ప్రారంభించడం చాలా సంతోషకరమని, యూనివర్సల్ షోరూమ్ కి నలుగురు నాలుగు స్తంభాలు లాంటి వారని, వ్యాపారం దినదినాభివృద్ధి చెందాలని తెలియజేశారు. యూనివర్సల్ బ్యాగ్ షోరూమ్ అధినేతలు మాట్లాడుతూ ఆన్లైన్ ధరలకు అందుబాటులో తీసుకొచ్చామని, ఇంపోర్టెడ్ ఐటమ్స్ మా ప్రత్యేకత అని, అన్ని రకాల ఐటమ్స్ సరసమైన ధరలు అందుబాటులోకి తీసుకొచ్చామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో యూనివర్సల్ షోరూమ్ అధినేతలు ఎక్కాలి శ్రీనాథ్, చల్లా చక్రి, గ్రంథే పవన్, సిద్ధా పవన్, స్నేహితులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొని యూనివర్సల్ షోరూమ్ అధినేతలకు అభినందనలు తెలిపారు.
ఈరోజు నూతనంగా మన మిత్రుడు శ్రీనాథ్ గారు వాళ్ళ టీము ఈరోజు యూనివర్సల్ బ్యాగ్స్ అనే షాపు ఓపెన్ చేయడం జరిగింది. యూనివర్సల్ అంటేనే మనకందరికీ తెలుసు, విశ్వం సంబంధించిన పేరు పెట్టడం చాలా గ్రేటు. ఆ గ్రేటు చక్కగా యూనివర్సల్ లెవెల్లో వెళ్తుందని ఆశిస్తున్నాను. అదేవిధంగా అన్ని రకాల బ్రాండు ఐటమ్స్ ఇక్కడ వీళ్ళు ఏర్పాటు చేస్తామని చెప్పారు. అదేవిధంగా ఆర్డర్ల మీద డిస్కౌంట్ మీద కూడా బిజినెస్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా వీళ్ళకి ఇదే కాకుండా మరొకటి మార్కాపురంలో కూడా ఒక మెయిన్ ఆఫీస్ ఉంది. తర్వాత ఇక్కడ బ్రాంచ్ పెట్టారు. రాబోయే రోజుల్లో హైదరాబాదు అట్లా మంచి సెంటర్లో పెడతామని చెప్పి ఉన్నారు. ఈ టీం వచ్చేసి మొత్తం నలుగురు కలిసి చక్కగా చేసుకుంటున్నారు. ఈ నలుగురు నాలుగు స్తంభాలు లాంటి వాళ్ళు. ఏదైనా కానీ దేనికైనా మూల స్తంభం అనేది ఉంటుంది. దాంట్లో ఈ నలుగురు నాలుగు పక్కలు ఉండి విశ్వవ్యాప్తంగా చేస్తారని భావిస్తున్నాను. అందరూ యూత్ చక్కగా చేసుకుంటూ ముందుకెళ్తారని ఆశిస్తున్నాను. వాళ్ళందరికీ ప్రత్యేకమైన నాకు అభినందనలు తెలియజేసుకుంటూ నన్ను ఈ కార్యక్రమానికి అదే యూనివర్సల్ బ్యాగ్స్ అనే షాప్కి ఓపెనింగ్ పిలిచినందుకు వారికి మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నాతో పాటు వచ్చిన మిత్రులందరూ వాళ్ళకి కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ thank you, thank you and all.
అందరికీ నమస్కారం. ఒంగోలు పట్టణ ప్రజలకు ఒక నూతనంగా ఒక కొత్త బ్యాగ్ షోరూమ్ ఓపెన్ చేశాము. యూనివర్సల్ బ్యాగ్స్ పేరిట అన్ని రకాల బ్యాగులు, పిల్లల నుంచి పెద్దల వరకు, school, college luggage, professional bags, luggage bags, ట్రాలీలు అన్నీ అందుబాటులో ఉన్నాయి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో హోల్సేల్ రేట్లకే అందిస్తున్నాము. అన్ని ప్రీమియం మోడల్స్ ఆన్లైన్లో కంటే కూడా చాలా తక్కువ ధరల్లో అందుబాటులో ఉంచుతున్నాము. ఇంకా కిడ్స్ సెక్షన్కి, లేడీస్ సెక్షన్కి చాలా వందల కొద్ది వెరైటీలు అందుబాటులో ఉంచాము. టాయ్స్, లంచ్ బ్యాగులు. ఇప్పుడు రాబోయేది సమ్మర్ సీజన్, వెకేషన్ సీజన్ కాబట్టి అందరూ వచ్చి చూసుకుని మంచి ప్రోడక్ట్స్ అందుబాటులో ఉన్నాయి. అది కొనుక్కొని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను.
ఒంగోలు ప్రజలకు శుభవార్త. యూనివర్సల్ బ్యాగ్ షోరూమ్ ఒంగోలులో మొట్టమొదటిసారిగా యూనివర్సల్ బ్యాగ్ షోరూమ్ ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ కొండయ్య బంకు దగ్గర మస్తాన్ ఇడ్లీ రెండో పాయింట్ దగ్గర ఓపెన్ చేయడం జరిగింది. అందరూ ఉపయోగించుకోవాల్సింది కోరుతున్నాము. అన్ని కంపెనీల సూట్ కేసులు, hand bags, trolley bag, duffel bag అన్ని రకాల దొరకును. అన్ని ఆన్లైన్ రేట్లకు దొరకబడును. ఆన్లైన్ రేట్ చెక్ చేసుకున్న కొనుక్కోగలరు. అన్ని బ్రాండ్లు లభించబడును. 50% డిస్కౌంట్ కలదు అన్ని బ్రాండ్లపై. ధన్యవాదాలు.
నమస్కారాలు. ప్రతి ఈరోజు నూతనంగా బ్యాగుల షాపు ఓపెన్ చేయబడింది. యూనివర్సల్ బ్యాగ్ అని వరల్డ్ వైడ్గా ఏమైతే బ్రాండ్లు దొరుకుతాయో ఆ బ్రాండ్లు ప్రతి ఒక్కటి మా దగ్గర అందుబాటులో ఉంటుంది. అలాగే కాలేజీ బ్యాగ్స్ స్టూడెంట్స్కి అప్డేటెడ్, స్టూడెంట్స్కి ఏవైతే అప్డేటెడ్గా బ్యాగ్స్ మీరు ఆన్లైన్లో ఏమైతే చూస్తున్నారో ఆ రకమైనటువంటి బ్యాగ్స్ అన్నీ మా దగ్గర అవైలబిలిటీగా ఉన్నాయి. దానికన్నా ఇంకా అప్డేటెడ్ బ్యాగ్స్, లేటెస్ట్ వర్షన్స్ అవన్నీ మా దగ్గర అవైలబిలిటీగా ఉన్నాయి. అట్లనే బ్రాండెడ్ మీద ఉన్న దాని మీద మేము 50% డిస్కౌంట్ ఇవ్వగలుగుతాం. దాని తర్వాత హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి మా దగ్గర, టాయ్స్ ఉన్నాయి, hand bags, imported hand bags ఉన్నాయి, క్వాలిటీలో ఉన్నాయి. అవి మీరు ఒక్కసారి వచ్చి చూస్తే మీకు అర్థమవుతుంది. Premium bags, toys.
Kondaiah bunk దగ్గర నూతనంగా ఏర్పాటు చేసిన యూనివర్సల్ బ్యాగ్స్ అనే కంపెనీకి ఈరోజు ముఖ్య అతిథిగా శ్రీ సిద్ధ సూర్యప్రకాశ్రావు గారు, international Vasavi club vice president, ఆయన చేత ఈ షాప్ ఓపెన్ చేయబడింది. ఇక్కడ అలాగే సో మెనీ ఐటమ్స్ అండి, అమెరికన్ టూరిస్ట్ అని, స్కై బ్యాగ్స్ అని, ఇలా 5000 రకాలు బ్యాగ్స్ కానీ టాయ్స్ ప్రతి ఒక్కరికి చిన్నపిల్లల్ని మైమరిపించే, అట్లాగే పెద్దవాళ్ళకి కావాల్సింది ఏంటంటే డిస్కౌంట్. చిన్నపిల్లలకి ఐటమ్ నచ్చాలి, మన వచ్చే కస్టమర్లకి ఏంటంటే వాళ్ళ తల్లిదండ్రులకి వాళ్ళకి డిస్కౌంట్ రూపంలో కూడా ఇద్దరిని మేనేజ్ చేసుకుంటా ఇక్కడ పెట్టినందుకు ఫస్ట్ టైం అండి ఒంగోలులో యూనివర్సల్ బ్యాగ్స్ అని పెట్టడం. ఇలాగే బ్రాంచెస్ అనేది మార్కాపురంలో కూడా ఉంది. ఈరోజు ఇక్కడికి రావటం కూడా చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ యొక్క రివ్యూస్ కానీ అన్నీ తీసుకొని ఇంకా దీన్ని బాగా డెవలప్ చేసి ఇంకో బ్రాంచ్ కూడా తొందరలోనే ఓపెన్ చేస్తాం. అలాగే ఈ వేసవి కాలంలో ఏంటంటే నెక్స్ట్ ఇయర్ స్కూల్స్కి ఓపెన్ అవుతాయి కాబట్టి ప్రతి ఒక్కరు స్కూల్ పిల్లలు వచ్చి వాళ్ళకి నచ్చే బ్యాగ్స్ అని ఇక్కడ ఉన్నాయండి. ప్రతి ఒక్కరి 10th class నుంచి చిన్నపిల్లల దాకా ఫ్రమ్ ఫస్ట్ టు 10th ప్రతి ఒక్కరికి. అలాగే ఎప్పుడైనా ఇప్పుడు చిన్నగా షాపింగ్స్ అలా ఓపెన్ చేస్తూ ఉన్నారు, వాళ్ళ లగేజ్ బ్యాగ్స్ కాబట్టి ఇవన్నీ కూడా ప్రతి ఐటెం ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు సాటిస్ఫై అయ్యి ప్రతి ఒక్కరు ఏదో ఒకటి కొనే రూపంలోనే ఉన్నాయి. అందువల్ల ఈ షాప్కి కానీ మన ఒంగోలుకి కానీ బాగా ఉపయోగపడేది పెట్టినందుకు ఇక్కడికి ఇచ్చేసిన ప్రకాశ్రావు సార్కి అలాగే పెద్దలందరికీ కూడా నా నమస్కారాలండి. అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు వచ్చినందుకు.
కొండయ్య బంకు, మస్తాన్ హోటల్, మంగమూరు రోడ్డు సెంటర్లో యూనివర్సల్ బ్యాగ్స్ అనే పేరుతో కొత్తగా ఈ రోజునే కొత్త వ్యాపార సంస్థను స్థాపించారు మా అబ్బాయి మరియు వారి స్నేహితులు అందరూ కలిసి. ఈ వారి వ్యాపారము ముఖ్యంగా school bags, trolleys, luggage bags, college bags, ladies bags వగైరా అన్ని రకాల వెరైటీస్ ఇంపోర్టెడ్ ఐటమ్స్ చక్కగా వ్యాపారంలో స్టార్ట్ చేశారు. దీన్ని అందరూ ఆస్వాదించవలసిందిగా వారి వారికి కావాల్సిన వస్తువులన్నీ కూడా అనుకూలమైన రేట్లలో, సరసమైన ధరల్లో బాగా మంచి డిస్కౌంట్స్ తోటి అందుబాటులో ఉంచారు. ఆన్లైన్ రేట్లతో పోటీగా తగ్గించి మార్కెట్ చేసే ఉద్దేశంతో ప్రజలకి, ఒంగోలు నగరంలో ఉన్న ప్రజలందరికీ అందుబాటులో ఉండేలాగా చుట్టుపక్కల వారందరూ కూడా వచ్చి ఆస్వాదించవలసిందిగా వారి వ్యాపారం దినదిన ప్రవర్ధమానం అవ్వాలని ఆశిస్తున్నాం.
ఈరోజు ఒంగోలు పట్టణంలో యూనివర్సల్ బ్యాగ్స్ అని చెప్పి కొండయ్య బంకు ఎదురుగా కొండయ్య బంక్ రోడ్లో మన వాళ్ళు ప్రారంభోత్సవం చేశారు. సిద్ధ లలిత్ పవన్ వాళ్ళ ఫ్రెండ్స్ అంతా కూడా. ఈ షాప్ చూస్తుంటే రెండు ఫ్లోర్స్ ఉన్నాయి. ఒక ఫ్లోర్లో బ్యాగ్స్ కింద ట్రావెల్ బ్యాగ్స్ కానీ, స్కూల్ బ్యాగ్స్ కానీ, పిల్లలకి సంబంధించినటువంటి ఎటువంటి బ్యాగ్స్ అయినా కానీ ఇది single stop for all bags requirements అన్నమాట. ఇది ఎక్కడ కూడా ఒకసారి ఈ షాప్లోకి వచ్చిన తర్వాత చూసిన దాన్ని బట్టి ఇప్పుడు ప్రారంభోత్సవంలోనే వీళ్ళు ఎంతో చక్కగా అన్ని రకాల ఐటమ్స్ పెట్టున్నారు. ఒకసారి ఒక వస్తువు కోసం వస్తే, బ్యాగ్ కోసం వస్తే ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా అన్నీ కూడా హోల్సేల్ రేట్లలో తక్కువకి కన్జ్యూమర్కి ఉపయోగపడేవి, అన్ని నాణ్యత కలిగినవి అన్నీ కూడా ఇంపోర్టెడ్ కూడా అన్నీ చూసినా కానీ చాలా చక్కగా ఉన్నాయి. అనువైన ఐటము ప్రతి ఒక్కరు కూడా వచ్చిన వాళ్ళు చక్కగా అది ఏరుకొని తీసుకునేటువంటి అవకాశం కల్పించారు. తర్వాత ఇదంతా కూడా ప్రజలందరూ కూడా ఉపయోగించగలరు. పైన సెకండ్ ఫ్లోర్లో కిడ్స్ బొమ్మలు కానీ ఏవైనా కానీ అన్నిటికీ ఉపయోగపడేవన్నీ కూడా ట్రావెల్ బ్యాగ్స్ అనేవి వాళ్ళని కూడా అన్ని రకాలు చాలా ఇది చేశారు. చాలా కష్టపడి వీళ్ళు ఎన్నో కలెక్షన్స్ అన్ని చోట్ల చూసి చక్కగా అందరికీ అనువైన ప్లేస్లో చక్కగా అనువైన ధరల్లో ఉండేట్లుగా వీళ్ళందరికీ ఇది చేశారు. వీళ్ళందరినీ అభినందిస్తూ వాళ్ళకి చక్కగా దినదిన అభివృద్ధి కావాలని చెప్పి అందరు ప్రజలందరూ కూడా సహకరించి ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని చక్కగా అనువైన రేట్లలో తీసుకుని స్కూల్ పిల్లలకి కానివ్వండి, స్కూల్ బ్యాగ్స్ కానివ్వండి, ఏవైనా బొమ్మలు కానివ్వండి, లేడీస్ బ్యాగ్స్ కూడా ఇంపోర్టెడ్ టైప్లో ఉన్నాయి. కాస్ట్ మాత్రం ఆ రేట్లో లేదు. ఫారిన్ గూడ్స్కి ఎక్కడ కూడా ఎటువంటి నాణ్యతలో లోపం లేకుండా మంచి మంచి క్వాలిటీ ఉన్నాయి. అవన్నీ కూడా ధరలు కూడా వాటితో పోల్చుకుంటే చాలా తక్కువ ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకొని వారిని ఆశీర్వదించి చక్కగా దినదినాభివృద్ధి కావాలని నేను కోరుకుంటున్నాను.